ఈరోజు రూపొందించారో దాన్ని ప్రతి ఒక్కరూ మాది అని భావించి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతూనే ఉంది. ఈ ఉద్దేశించి మన గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మ
ఈరోజు పంతొమ్మిదవ వారం గర్భిణీ స్త్రీల పౌష్టికాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మనం మొదలుపెట్టి పంతొమ్మిదవ వారికి చేరుకున్నాము. పంతొమ్మిదవ వారంకు చేరుకున్నాము అనేది గొప్పతనం కాదు, కానీ ముందుకొచ్చి నాతో పాటు నాకు తోడుగా నడుస్తున్న మన టీడీపీ కుటుంబ సభ్యులందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరూ నా మీ అందరూ నాకు తోడున్నంత వరకు ఇలాంటి సేవా కార్యక్రమాలకి ఎప్పటికీ నేను ముందుంటానని చెప్పి ఈరోజు మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే కాదు, ఎల్లప్ప సార్ మనకి ఏ రోజైతే మా హాస్పిటల్ అంతా చాలా అధ్వానంగా ఉంది అని చెప్పి మనకి ఏ రోజైతే మనకు చెప్పినాడో ఆ సార్కి మనం సహకరిస్తూ, ఆ సార్ కూడా మనకి సహకరిస్తూ అన్ని విధాలుగా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కోసమే మనం నిరంతరం పోరాడుతున్నామని చెప్పి మీకు ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడ రోడ్డు కూడా ఈ ఒక రెండు మూడు రోజుల రోడ్డు కూడా తయారవుతుంది, రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అదేవిధంగా వాటర్ ప్లాంట్, ఇక్కడ భోజనాల కార్యక్రమం అయితే ఉంది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు నాకు తోడుంటూ నాకు అన్ని విధాలుగా నడిపిస్తున్న మా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు మన తాత కొత్తపల్లి వెంకటరామన్న అన్న ఈ రోజు ముందుకొచ్చి ఈ రోజు అన్న నాకు ఈ వారం నాకు వంతు వేయండి, నేను చేసుకుంటానని చెప్పడం ముందుకు వచ్చాడు. కాబట్టి అక్క గర్భిణీ స్త్రీలు అక్కా చెల్లెమ్మలందరికీ నేను ఒకటే చెప్తున్నా, మీరు బాగుండాలా, మీ కడుపులో ఉండే బిడ్డ కూడా బాగుండాలంటే మన పౌష్టికాహారం తీసుకోవాలనే ఉద్దేశంతో జయరామన్న చేపట్టడం జరిగింది. మా పెద్దమ్మ శారదమ్మ, మా వదిన త్రివేణి వదిన పేరు మీద ఆలూరులో ఎట్లయితే మేము చేపట్టామో అదే విధంగా ఈ గుత్తి మండలంలో కూడా మనకి ఎంతో మంది గర్భిణీ స్త్రీలు మా అక్కా చెల్లెమ్మలు వస్తుంటారనే ఉద్దేశంతోనే ఈ ఆహార పథకాన్ని పెట్టడం జరిగింది. అందుకోసం నాకు తోడుండి ఈ రోజు ఈ వారం వెంకటరామ ముందుకు వచ్చినందుకు వెంకటరామ కుటుంబానికి మేలు జరగాలని చెప్పి ఈ రోజు మనం మన గుత్తి మండలం తరఫున ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ఇప్పుడు మన కొత్తపల్లి గారికి నారాయణ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. మెంబర్ కె శ్రీనివాసులు గారు చికెన్
ఈరోజు గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం మన నారాయణ సార్ గారు దాని ప్రకారం పంతొమ్మిదవ వారం నడుస్తుంది. నిజంగా ఈరోజు చాలా మంది గర్భిణీ స్త్రీలు కూడా వచ్చారు. ఎంతో అదృష్టం మనకి ఈ అవకాశం కల్పించినందుకు. సో ఇది ఇట్లాగనే కొనసాగాలని, భవిష్యత్తులో ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం లభించే విధంగా ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు ఆయనకు సహకరిస్తున్నటువంటి ఈ కుటుంబాలకు అన్నిటికీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానం చేయడం అన్ని దానాల కన్నా చాలా మిక్కిలి ప్రశస్తమైనది. సో దేంటైనా తృప్తి ఉండదేమో కానీ అన్నం కడుపు నిండినప్పుడు మాత్రం తృప్తిగా ఉంటుంది. సో అది కల్పిస్తున్నందుకు వీళ్లకు అంటే గుమ్మనూరు ఫ్యామిలీ వాళ్ళ సారల్లో ఫ్యామిలీకి అందరికీ భగవంతుడు మరియు ఈ కుటుంబాలకు అందరికీ మంచి అవకాశాలు కల్పించి ఉన్నత స్థానాలు చేరుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. వచ్చే వారం కూడా అక్కడ నీటి సౌకర్యం కూడా అందుబా అందుబాటులోకి తీసుకొస్తాము, ఇబ్బంది కలగకోకుండా. అలాగే రోడ్డు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీనికి అందరికీ సహకరిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే సార్ గారి ఫ్యామిలీకి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముందు అందరు రమ్మన్న గర్భిణీ స్త్రీలు పక్కకి వెళ్తారు పెట్టించుకొని స్కానింగ్ లేట్ అవుతుంది వాళ్ళకి. మళ్ళా స్కానింగ్ చేసేసి
పోదాల్లా పోయి తినాల.
మళ్ళీ లేట్ అయితే స్కానింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా ఇంకా కొంతమంది.